కాదు. భారతదేశంలో ఎట్లయితే ఇండియన్ పీనల్ కోడ్ ఉంటుందో అమెరికాలో అమెరికా దేశం కానూను ఉంటుంది. అమెరికాలో కేసు పెడితే అమెరికా ఇష్టం, అది ఆదాని ఇష్టం. In what way B J P is concern with Adani's issue in America? ఒక్కరి దగ్గరనైనా అమెరికాలో అక్కడున్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆర్గ్యూ చేసినటువంటి నాలుగు రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రమన్నా భాజపా పాలిత రాష్ట్రం ఉందేమో చెప్పాలి రాహుల్ గాంధీ. ఏం తెలియకుండా ఎవడో రాసిస్తే ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే ఇది దేశ హితానికి మంచిది కాదనేది మేము రాహుల్ గాంధీ గారికి చెప్పదలుచుకున్నాం. మీరు గోద్రా దగ్గర నుంచి మొదలుకొంటే ఆదాని దాకా ఎన్ని మాటలు మాట్లాడినా ఈ దేశ ప్రజల విశ్వాసం నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ సక్సెస్ఫుల్ గా మూడోసారి ఈ దేశంలో అధికారంలోకి వచ్చింది. మీరిట్లే అబద్ధాల పునాదుల మీదుగా మీ పార్టీని పెంచాలని కోరుకుంటే, మేము ఎదుగుతామని మీరు భావిస్తే నాలుగోసారి కూడా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వస్తానడంలో ఎట్లాంటి సందేహం లేదు. I have two demands in front of the Rahul Gandhi. One, Chhattisgarh ముఖ్యమంత్రి మీద ఏం చర్య తీసుకుంటావో చెప్పు. ఆదానితో ఒప్పందం చేసుకొని దాంట్లో అవినీతి ఉందని అక్కడ బయటపడ్డందుకు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేస్తావా? రాహుల్ గాంధీ చెప్పాలి. తెలంగాణ ముఖ్యమంత్రి నువ్వు వద్దన్న తర్వాత పోయి ఆదానితోటి దోస్తానా చేసి ఆదానితోటి అగ్రిమెంట్లు చేసుకుంటుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఏం చర్య తీసుకుంటావో చెప్పాలి రాహుల్ గాంధీ. అబద్ధాల పునాదులుగా పార్టీని నిర్మించాలనుకున్నావు కాబట్టి గత మూడు సార్లు మీరు డబుల్ డిజిట్కే పరిమితమైనరు. భవిష్యత్తులో మీ పార్టీ పూర్తిగా నశించిపోయడానికి కారణం ఎవరన్నా అవుతారంటే దానికి రాహుల్ గాంధీ బాధ్యత వహించాలి. మీ పార్టీలో చాలా మంది వకీలు ఉన్నారు, కపిల్ సిబాల్లు, చిదంబరాలు, మన తెలంగాణకి ఒక ఆయనకు రాజ్యసభ ఇచ్చిర్రు, ఇట్లాంటి వాళ్ళు అందరూ ఉన్నారు కదా. వాళ్ళని అడుగు, రాహుల్ గాంధీ చెప్తారు. నీకు తెలియకపోతే, నీకు అర్థం కాకపోతే నేర ఆరోపణ ఏంది, నేర నిరూపణ ఏంది అనేది ముందు తెలుసుకొని మాట్లాడాలి. ప్రతి దేశం తనకంటూ కొన్ని క్రిమినల్ వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకొని ఉంటుంది. దుబాయ్లో ఒక చట్టం, అమెరికాలో చట్టం, ఆస్ట్రేలియాలో చట్టం, భారతదేశంలో చట్టం, లంకలో ఇంకో చట్టం ఉంటుంది. అమెరికాలో కేసు అయితే ఆదానిని ఇండియాలో అరెస్ట్ చేయమని అడుగుతారు. ఇది వీళ్ళకు ఉన్నటువంటి తెలివి. అందుకనే దేశ ప్రజలు మిమ్మల్ని గాడుంచిర్రు, మమ్మల్ని గీడుంచిర్రు అనేది ఒకసారి రాహుల్ గాంధీ అర్థం చేసుకోవాలి. నిజంగా దాంట్లో ఏమైనా అబద్ధం ఉంటే, మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే, గత పది పన్నెండేళ్ల నుంచి పాడిందే పాడరా పాసుపల్ల భాగవతం అని ఆదాని మోడీ, ఆదాని మోడీ, మోదాని అని మాట్లాడుతున్నారు కదా. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇన్ని కోట్లు ఉన్నాయి. కపిల్ చిదంబరాలు, చిదంబరాలు, ఏ ఇంకా చాలా మంది ప్రముఖ న్యాయవాదులు ఉన్నారు కదా మీ దగ్గర. ఏం చేస్తున్నారు? కేసులు ఎందుకు వేస్తలేరు? ప్రజలు మీ మాటని ఎందుకు నమ్ముతలేరో ఒకసారి మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. మోడీ మీద ఏదో బురద జల్లాలని చూస్తే అది సూర్యుని మీద ఉమ్మేసినట్టు అవుతుంది, అది మీ మీదనే పడుతుంది, మీ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి మీదనే పడుతుంది, మీ తెలంగాణ ముఖ్యమంత్రి మీదనే పడుతుంది, నీ మిత్రపక్షమైనటువంటి డిఎంకే మీద పడుతుంది, లేకపోతే ప్రాంతీయ పార్టీలైన బిజు జనతాదళ్, వైఎస్ఆర్సీపీ మీద పడతాయి తప్ప భారతీయ జనతా పార్టీ ఆ రోజు, ఈ రోజు, రేపు కూడా ఆదాని విషయంలో కడిగిన ముత్యమూలనే బయటకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అబద్ధాల ప్రచారాన్ని తెలంగాణ ప్రజానీకం నమ్మొద్దని మేము ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం.